ప్రయస్ అలవాట్ దేవునికి మహిమ కాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం కీర్తనలో ఎనభై నాలుగవ సంకీర్తన పదకొండవ చరణము ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మానడు ప్రియమైన దేవుని బిడ్లారా ఈ ప్రపంచంలో యథార్థంగా వారికి అనేకమైన కష్టాలు బాధలు తిరస్కారములు వస్తాయి ఇతరులను మెప్పించాలి అంటే వారికి ఇష్టమైన రీతిలో మాట్లాడాలి ప్రవర్తించాలి మనకు ఇష్టం లేకపోయినప్పటికీ పైపైన మాటలతో తీయటి మాటలతో వారిని మెప్పించి సంతోషపరచాలి వాక్యం సెలవిస్తుంది ఇదే వేషధారణ ఇలా మన సాక్షికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ మనలను మనమే మోసపుచ్చుకుంటూ ఎన్ని రోజులు జీవించగలము చెప్పండి దేవుని వాక్యం చెలవిస్తుంది వేషాలకైనా పరలోక రాజ్యం ఉన్నది కానీ వేషధారులకు లేదు అయితే యథార్థవంతులే దేవునికి ఇష్టము వారు ఆయన ముఖ దర్శనము చేతురు అని కీర్తనలు పదకొండవ సంకీర్తన ఏడవ చరణము సెలవిస్తుంది వారి గుడారములు వరదలను మరియు వారు నడుచు మార్గములు రాజ్య మార్గమగును అని సామెతలో పద్నాలుగు పదకొండు మరియు పదిహేను పంతొమ్మిది దర్శనాలు ఈ రీతిగా సెలవిస్తున్నాయి ఇలా ఎన్నో గొప్ప విషయాలు యథార్థవంతులకు ఉండే భాగ్యము అందుకే ప్రియ సోదర ప్రియ సోదరి నీ జీవితంలో మేలు కలగాలని ఇష్టపడుతున్నావా ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానం ధ్యానించు ఆయన దృష్టిలో యథార్థముగా ప్రవర్తించు ఆయన నీకు ఏ మేలు చేయక మానడం అప్పుడు నీవు అన్ని విషయాల్లో వర్దిల్లి అనేకులకు ఆశీర్వాదంగా జీవించుతాము ఎట్టి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించిన దాకా రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానము పొందుకుందాం ప్రార్థన మహాపరిశుద్ధమైన ప్రియమైన పరులకు తండ్రి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకి మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నయ్య యార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయగమానుడు అని వాక్యంలో సెలవిస్తున్నారు ప్రభా ఆయన యథార్థవంతులు మిమ్మక దర్శనం చేయగలని సెలిస్తున్నాయ్యా యోదయ కాలం ప్రార్థన లేక మించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా యథార్థతమంతు దయచండి అయ్యా హృదయంలో ఉన్నదే ప్రవ మా నోట్లో ఉండటయా మా ప్రవర్తనలో ఉండకు దాని కృప దయచండి అయ్యా వేషధారణ మన నుంచి తీసివేయండి అయా నీ కృపతో మమ్మల్ని నింపి బలపరచమని వేడుకొంచున్నాం నీకు ఇష్టలుగానే జీవించటకయ్యా ప్రతి ఒక్కరం ప్రభా ఒక తీర్మానంతో జీవించటకు నీ కృప మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా నీకెంతో ఎంతో స్తోత్రం మాలో ఉన్న ప్రతి విధమైన తండ్రి వేషధారణ అసూయ కబటము తండ్రి మనసులో ఒకటి బయట ఒకటి ప్రభా రెండు జీవితాలు ప్రభా రెండు విధమైన తండ్రి ఆ యొక్క ప్రభా నీకు అయిష్టమైన జీవితాలు ఉండకుండా తండ్రి కృప నాకు దైత్యమని యథార్థంగా ప్రవర్తించటకు మాకు మనం వేడుకోవచ్చు ఇది మంతటి కావాల్సిన కృప కాపుదల భద్రత అయా ప్రార్థనలకి లేకపోతే వారందరికీ వారి కుటుంబాలకు మీరు అనుగ్రహించమని ప్రభా స్కూల్స్ కాలేజెస్ ఉద్యోగాలకు ప్రయాణాల్లో పనిబాటలకు వెళ్తున్న వారందరినీ దీవించమని ప్రభా పరీక్షలు రాసేవారిని ఆశీర్వదించి నిజ్ఞానం నిబుత్మని వేడుకొచ్చినాం ప్రభావి రోజు బర్త్డేస్ తండ్రి యానివర్సరీస్ వారిని దీవించి నూతన సంవత్సరమైన దయాకీర్తం పెంచినయ్యా మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తూ మీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ ఏసుక్రీస్తునామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ని దీవించడం గాక